హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ చిలకడ దుంపలు ఉడకబెడతానమాట. సగమైనాక నాకు ఐడియా వచ్చింది, సరే తీద్దాంలే అని. ఇంక మనం శుభ్రంగా కడిగేసేసుకొని పీల్ తీయాలన్నమాట. ఇలా నీట్గా పీల్ తీసేయాలి. చూసారు ఎంత పలచగా వస్తుందో. ఇది టప్పర్ వేడిది పలచగా వచ్చింది. అసలు చూడండి ఎంత పలచగా వస్తుందో. ఇదిగో భలే పలచగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది నేను దాదాపు టప్పర్ వేర్వి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. ఇది అసలు మనకి బ్లేడ్ కూడా అసలు పదును పోదు. మధ్యలో ఒక సెవెన్ సెవెన్ ఇయర్స్ తర్వాత ఏమో పోయింది. ఇట్లా ఒక కూరగాయలతో ఈ తొక్కలతో తీసేసాను దబుక్కున. ఇంకా మళ్ళీ ఒకటి కొత్తది తీసుకున్నాను. ఇది అసలు ప్రతిదీ మనం తీసుకోవచ్చు చక్కగా. మనకి దోసకాయ అన్నీ ప్రతిదీ పీల్ వస్తుంది. గుమ్మడికాయ కూడా కొంచెం లేతగా ఉంటే గుమ్మడికాయ కూడా పీల్ వస్తుంది. అసలు చాలా ఈజీగా ఉంటుంది. ఇదేంటంటే ఈ స్టీల్ ఏంటంటే కాస్ట్లీ స్టీల్ అనమాట. ఇది మనకి దబుక్కును కోసుకున్నా కూడా మనకి ఎక్కడ సెప్టిక్ అనేది అవ్వదు. మామూలుగా నైఫ్ కోసుకుంటే కొంచెం సెప్టిక్ అయిద్ది, కానీ ఇది అసలు సెప్టిక్ అవ్వదు. కొంచెం కాస్ట్లీ స్టీల్ అనమాట ఇది. ఇది వచ్చినప్పటికీ నేను ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. అప్పుడే నాకు ఇది త్రీ ఎయిటీ పడింది. ఇంతవరకు అసలు షార్ప్ కూడా పోలేదు, అసలు పదును కూడా పోలేదు. చూసారా ఎంత చక్క నీట్గా క్యారెట్, బీట్రూటు ప్లస్ ఇంకా ఇంకేమేమి తీస్తాము పీలు, ఇంకా అన్నీ ఏమేమి పీలు తీస్తామో అవన్నీ చక్కగా వచ్చేస్తాయి. సొరకాయ సొరకాయ కూడా ఎంత పలచగా వచ్చేసిద్దంటే మీకు అసలు లేయర్ అర్థమవుతుందో లేదో, ఎంత పలచగా చూడండి. అసలు మనకి కండ అనేది అస్సలు వేస్ట్ కాదు. మీకు ఏమన్నా టప్పర్వేర్ ఏమన్నా అవైలబుల్గా ఉంటే మీ దగ్గరలో ఏమన్నా స్టోర్ ఉంటే చక్కగా తీసుకోండి, చాలా మంచిదన్నమాట. ఇవాళ తినడానికి ఈవినింగ్ స్నాక్స్ ఏమీ లేవని సరే చిలకడ దుంపలు ఉన్నాయి కదా అని చిలకడ దుంపలు పీల్ తీస్తున్నాను అనమాట. తీసి ఇవి నెయ్యేసి మగ్గ పెడతాను, చాలా ఫాస్ట్గా అయిపోయిద్ది. ఇలా పీల్ తీపోయినా కూడా మనం చెయ్యొచ్చు, కానీ డైరెక్ట్గా తినటానికి కుదరదు. మళ్ళీ తొక్క అనేది తీయాలి. తినేటప్పుడు ఈ తొక్క అనేది సరిగ్గా రాదు, అతుక్కుపోయిద్ది, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది తింటుంటే. ఇప్పుడు పీల్ తీసేసి డైరెక్ట్గా ఇలా మగ్గ పెట్టేసామనుకోండి, డైరెక్ట్గా మనం గిన్నెలో స్పూన్ స్పూన్తోనో ఫ్లోర్కుతోనో తీసేసే డైరెక్ట్గా తినేసేయచ్చు అనమాట. అందుట్లో మనము దించే ముందు కొంచెం బెల్లం వేస్తాము. అదే పీలు ఉందనుకో, ఈ తొక్కు ఉందనుకో, ఈ తొక్కకి కొంచెం బెల్లం అనేది అంటుకొని మళ్ళీ తీయటానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకున్నాము. కొంచెం వాటర్ అంతా పోయేదాకా ఉంచి వాటర్ అంతా పోయేదాకా ఉంచుదాము. ఉంచి కొంచెం నెయ్యి వేద్దాము. కొంచెం ఇది ఆఫ్ చేసుకో. మనము నెయ్యి వేసుకుందాము.
నెయ్యి కూడా జస్ట్ చాలా తక్కువే పట్టిద్ది. మనం తాలింపుకి ఎంతైతే వాడతామో అంతే నెయ్యి వేసుకోవాలి. నూనెతో అయినా చేసుకోవచ్చు, కాకపోతే నెయ్యి అయితే కొంచెం టేస్ట్ బాగుంటుందని నేను ఎప్పుడు నెయ్యితోనే చేస్తాను ఈ చిలకడ దుంపలు అనేది. చిలకడ దుంపలు అండ్ కట్టి పొంగల్ చేసినప్పుడు తాలింపుకి అండ్ కొన్నిటి కొన్నిటికి నెయ్యి యూజ్ చేస్తాను. నూనె కాగింది, ఓకే కాగింది. వన్ బై వన్ అన్నీ వేసేసుకుందాము. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు దీని మీద నీళ్ళ ఆవిరి పెడదాం పైన పట్టి. ఇప్పుడు ఫ్లేము లోగా పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ ఆగి తిప్పుదాం, కొంచెం మగ్గనిద్దాం. ఇలా నీళ్ళ ఆవిరికి అడుగున ఉన్న నెయ్యిలో మగ్గితే బాగుంటుంది. నీళ్ళ ఆవిరి లేకపోయినా పర్లేదు, బట్ ఎక్కువ నూనె కానీ ఎక్కువ నెయ్యి కానీ పట్టిద్ది. అందుకని నీళ్ళ ఆవిరి పెడితే ఏంటంటే తొందరగా నీట్గా మగ్గిద్ది. ఇప్పుడు చూద్దామండి, ఫైవ్ మినిట్స్ అయింది. చూసారా, కొంచెం ఇప్పుడిప్పుడే కలర్ మారుతుంది. అలా గడ్డితో తిప్పే కంటే ఇలాగ ఇలాగ కుదిస్తే మనకి అంతా పర్ఫెక్ట్గా చక్కగా ఉంటుంది. చూసారా కలర్ చూసారా ఎలా మారుతుందో. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుతాం, ఇంకా ఉంచుతాం ఇట్లానే. చాలా ఫాస్ట్గా అయిపోయిద్ది, తొందరగా కుక్ అయిపోయిద్ది. కాకపోతే సిమ్లో పెట్టాలన్నమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంకా ఫైనల్గా ఇంకొకసారి చూద్దాము. చూసారా, మనం వేసింది నెయ్యి కొంచెమేను, అయినా కూడా ఇంకా నెయ్యి ఉంది చూడండి. చాలా తక్కువ పిలిచిద్ది మనం, ఎందుకంటే ఆవిరి పెట్టాం కాబట్టి. ఇదిగో చూసారా, జస్ట్ స్పూన్ తగిలితేనే ఎలా వచ్చేస్తుందో, అంటే అంత చక్కగా మగ్గిందనమాట. ఇప్పుడు మనం కొంచెం బెల్లం వేద్దాము. ఫ్రెండ్స్ మా వారిని బెల్లం కొట్టమంటే చూడండి ఎంత పెద్ద పెద్ద గడ్డలు కొట్టారు. ఇప్పుడు ఈ గడ్డలు ఎలా వేస్తాము? మా పిల్లలైతే చక్కగా సూర సూర కొడతారు, చక్కగా సూర. ఇట్లా సూర కొడితే ఏంటంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవడానికి కుదిరిద్ది. పెద్ద పెద్ద గడ్డలు కొట్టారు, నేను చూసుకోలేదు, నేను కొడతాలే అన్నారు. ఫ్రెండ్స్ నవ్వు నవ్వుకుంటారేమో, ఏంది మొగోళ్ళు బెల్లం కొట్టడం ఏంది అని.
అన్ని పనులు లేడీస్ జెంట్స్ అన్నీ చేసుకోవచ్చు. అలా చేసుకుంటేనే తేడాలు రాకుండా ఉంటాయి. నువ్వే ఆ పని చెయ్యాలి, నువ్వే ఈ పని చెయ్యాలని మా ఇంట్లో ఏమీ లేదు. అన్ని పనులు మా వారు షేర్ చేసుకుంటారు. చూసారా గడ్డలు, అదే కొంచెం మెత్తగా కొడితే ఇలా గడ్డలు కట్టకుండా ఉంటుంది. నేను ఆ రోజు చూసుకోలేదు. ఇప్పుడు ఇలా తిప్పేసేసి మళ్ళీ కొంచెం జస్ట్ నీళ్ళు అవరొద్దు ఫ్రెండ్స్, ఇంకా మనకి ఉడికింది కాబట్టి జస్ట్ మామూలుగా ఒక మూత పెడదాం ఫ్రెండ్స్. ఇప్పుడు మామూలు నార్మల్ మూత పెడదాము, ఓకేనా. ఒక్క ఫైవ్ మినిట్స్ కొంచెం ఆ బెల్లం పీల్చింది అనుకోండి బాగుంటుంది. అందుట్లో మనకి నెయ్యి కూడా అడుగునుంది కదా, ఈ నెయ్యి బెల్లం రెండు కలిసి మనకి దుంపలకు అనేది చక్కగా అంటుకుంటాయి, బాగుంటుంది. ఒక టూ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసి మీకు చూపిస్తా ఎలా ఉందో. ఫ్రెండ్స్ భలే ఉంది. ఇంకా అందుకని మీకు ఒక్కసారి చూపిద్దామని చెప్పేసి భలే భలే మంచి కలర్లో ఉన్నాయి కదా, చూసారా ఎలా అంటుకుందో చక్కగా. ఈ నూనె, ఈ నెయ్యి, ఈ బెల్లము అంతా పీల్చేసి చక్కగా దుంపకి చాలా బాగుంది. ఇప్పుడు మనం డైరెక్ట్గా తిన్నా కూడా మనకి ఇదిగా ఏముండదు. అదే తొక్కు ఉందనుకోండి, ఇప్పుడు ఇట్లా ఉండి తొక్క తీయాలంటే కొంచెం చేతులు కంటుతూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని చక్కగా స్పూన్తోనో మనం ఫ్లోర్క్తోనో తినచ్చు. ఫ్రెండ్స్ ఇదిగో ఇలాగా ఫ్లోర్క్తోనో జస్ట్ స్పూన్తోనో తినచ్చు. బాగుంది కదా ఫ్రెండ్స్. మీరు ఇది ఇట్లా ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి టేస్టీ ఐటమ్ అనమాట స్నాక్స్. సరే ఎంత చక్కగా మగ్గిపోయిందో, జస్ట్ టెన్ ఏ టెన్ మినిట్స్. ఫ్రెండ్స్ చూసారా, జస్ట్ అట్లా అంటే ఎంత ముక్క అయిపోతుందో, ఎంత చక్కగా మగ్గిందో చూసారా. జస్ట్ అట్లా అంటే కట్ అయిపోతుంది, చక్కగా నీట్గా మగ్గింది. అందుట్లో మనం సిమ్లో పెట్టాం కదా, చక్కగా లోపల దాకా ఉడికింది. ఓకేనా ఫ్రెండ్స్.